Welcome to Future Media. ప్రస్తుత ఈ రోజుల్లో మహిళ సమస్యల గురించి అడిగి తెలుసుకుందాం. సో మనతో పాటు ఈరోజు ప్రముఖ gynaecologist and laparoscopic surgeon doctor Elizabeth madam గారు మనతో పాటు ఉన్నారు. సో వాళ్ళు అడిగి వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే. అసలు ఈ ఈ జనరేషన్లో ఏజ్తో సంబంధం లేకుండా ఈ PCOD సమస్య, గర్భసంచి కణుపులు కానీ క్యాన్సర్ ఏంటి అసలు వీటికి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ PCOD అనేది ఈ రోజుల్లో మనం కొంచెం ఎక్కువగా చూస్తున్నాము. అది కూడా టీనేజ్ నుంచి మెనోపాజ్ వరకు ఆల్మోస్ట్ అన్ని ఏజ్ గ్రూప్స్ని కూడా ఎఫెక్ట్ చేస్తుంది.
అసలు ఏంటి PCOD ఎందుకు వస్తుంది, అసలు ఏంటి?
సో PCOD అంటే మనం ఓవరీ అదే అండాశయాల్లో నీటి బుడగలు అంటాం వాడుక భాషలో. అది ఎందుకు వస్తుందంటే ప్రధానంగా జెనెటిక్ అంటే జన్యు సంబంధించిన మార్పులు, ఆటోజోమ్ డామినెంట్ కండిషన్. సో ఆ జీన్ క్యారీ చేస్తున్న వాళ్ళలో వస్తుంది. అది కాకుండా ఈ రోజుల్లో ఎక్కువగా లైఫ్ స్టైల్ చేంజెస్, స్ట్రెస్, విపరీతమైన స్ట్రెస్ వల్ల ఎక్కువగా చూస్తున్నాం. And hormone issues like thyroid కానివ్వండి, లేదా ప్రోలాక్టిన్ అనే ఇంకొక హార్మోన్ ఉంటుంది దానివల్ల, అండ్ ఒబేసిటీ, ఇవి కూడా మెయిన్ రీజన్స్. అసలు ఇది ఇంతకుముందు అరౌండ్ ట్వంటీస్లో మనం ఎక్కువ చూసేవాళ్ళం. బట్ ఈ రోజుల్లో ఏంటంటే school going kids like nine eighth ninth tenth వాళ్ళలో కూడా చాలా ఎక్కువగా చూస్తున్నాం. అండ్ టెన్త్ క్లాస్ చదువుతున్నారు అని అంటే PCOD సమస్య లేని వాళ్ళు చాలా తక్కువ.
ఓకే.
వాళ్ళకి హార్మోన్స్ మొత్తం డిస్టర్బ్ అయిపోయి పీరియడ్స్ రాకపోవడం, లేదా వచ్చినా కూడా టూ త్రీ మంత్స్కి ఒకసారి రావడం, లేకపోతే వచ్చిన పీరియడ్స్ చాలా హెవీగా అవ్వడం ఇవన్నీ. అండ్ హాస్టల్స్లో ఉన్న వాళ్ళదైతే మరీ దారుణంగా ఉంది. అక్కడ ఫుడ్ సరిగా ఉండదు, ఎక్సర్సైజ్ ఉండదు, అండ్ విపరీతమైన స్ట్రెస్లో ఉండడం వల్ల వాళ్ళకైతే ఇంకా ఎక్కువగా ఉంది.
PCOD ఉందని ఎట్లా ఎట్లా గుర్తుపట్టవచ్చు ఒక మహిళ అసలు?
ఓకే, PCOD అనేది చాలా సిమ్టమ్స్ ఉంటాయి దాంట్లో. సో మెయిన్గా మనం డయాగ్నోసిస్కి కొన్ని క్రైటీరియా తీసుకుంటాం. ఫిజికల్ ఫీచర్స్ అంటే బయటికి మనకు కనిపించేవి కొన్ని అయితే, కొన్ని రకాల టెస్ట్లు అంటే హార్మోన్స్ టెస్ట్ కానివ్వండి, అల్ట్రాసౌండ్లో మనకి ఆ నీటి బుడగలో కనిపించడం, ఇవన్నీ ఆధారంగా ఈ అమ్మాయికి లేదా మహిళకి PCOD ఉందని మనం నిర్ధారణ చేసుకుంటాం. మెయిన్గా మన దగ్గరికి ఎలాంటి సిమ్టమ్స్తో వస్తారంటే పీరియడ్ రాలేదు, లేకపోతే చాలా డేస్ చాలా మంత్స్ నుంచి పీరియడ్ రావడం లేదు అని మదర్స్ అమ్మాయిని తీసుకురావడం, లేకపోతే వాళ్ళే రావడం అలా. ఇంకా వచ్చినా కూడా just one day or two days period అవుతుంది అని అసలే రాకపోవడం, and facial hair, okay, face పైన హ్యాండ్స్ పైన హెయిర్ గ్రోత్ అండ్ చాలా ఎక్కువగా యాక్ని అంటే మొటిమలు, weight gain, excessive weight gain, hair fall, ఇవన్నీ మనకి బయటికి కనిపించే సిమ్టమ్స్.
ఓకే.
అండ్ హార్మోన్స్ చూసుకుంటే మెయిన్గా మనం ఎల్హెచ్, ఎఫ్ఎస్హెచ్, ఈస్ట్రోజన్, టెస్టోస్టిరోన్ ఇలా కొన్ని ఉంటాయి. సో ఈ హార్మోన్స్ అన్ని అవుట్ ఆఫ్ రేంజ్ ఉండడం అండ్ కొన్నిసార్లు థైరాయిడ్ కూడా డిస్టర్బ్ అవ్వడం అండ్ ఇన్సులిన్, హైపర్ ఇన్సులిన్ అంటాం, అంటే బాడీలో బ్లడ్లో ఇన్సులిన్ అనేది పెరుగుతుంది. సో ఇవన్నీ మెయిన్గా పీసీఓడిని డయాగ్నోస్ చేయడానికి మనం తీసుకునే కొన్ని క్రైటీరియా.
పీసీఓడికి శాశ్వత పరిష్కారం ఉందా, లేకపోతే ఒకసారి PCOD వస్తే ఇంకా ఉండాల్సిందేనా ఒక మహిళకి?
ఓకే, PCOD పరిష్కారం అంటే ఎందుకు వచ్చింది అనేది ఫస్ట్ మనం చూసుకోవాలి. సో టెంపరీగా వచ్చింది అని అంటే ఎవరైనా ఒక చాలా స్ట్రెస్ఫుల్ పీరియడ్లో ఉన్నారు, ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్జామ్స్ ఉన్నాయి. సో ఎగ్జామ్స్ ఉన్నప్పుడు డెఫినెట్లీ బాడీలో కార్టిసాల్ అండ్ కొన్ని రకాల ఆండ్రోజన్స్ అనేవి పెరుగుతాయి. సో ఆ టెం అవి ఏంటంటే ఆ స్ట్రెస్ఫుల్ పీరియడ్ అయిపోగానే వాళ్ళు మళ్ళీ నార్మల్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అంటే ఆ టెంపరీగా కొన్ని రోజులు మెడిసిన్స్ తీసుకొని అవి తిరిగి నార్మల్ స్టేట్కి వచ్చేస్తారు. ట్రీట్మెంట్ వల్ల, life style change, food habits change చేయడం, ఎక్సర్సైజ్ చేయడం, దీనివల్ల మళ్ళీ నార్మల్ అవుతుంది. కానీ కొన్ని రకాల PCOD ఏంటంటే జన్యుపరంగా వచ్చే PCOD, అంటే వాళ్ళ లోపల ఆ హార్మోన్ అంటే ఇన్సులిన్ అనేది చాలా ఎక్కువగా ఉండడం, జెనెటిక్ డిఫెక్ట్ ఉన్న వాళ్ళు ట్రీట్మెంట్ కూడా కొంచెం కష్టం. బట్ సిమ్టమ్స్ని మనం కంట్రోల్ చేయవచ్చు మెడికేషన్ ద్వారా. పూర్తిగా దాన్ని ట్రీట్ చేయలేము, కంప్లీట్గా క్యూర్ అనేది ఉండదు. బట్ కొన్ని మెజర్స్ తీసుకుంటే అవి టెంపరీగా వాటిని సిమ్టమ్స్ని కంట్రోల్ చేయవచ్చు.
ఇంకోటి, ఇప్పుడు యూట్రస్ లో కూడా కణుపులన్నీ ఉంటా ఉంటాం కదా, దానివల్ల అసలు ఇప్పుడు నాకు తెలిసి అది మహిళలో కూడా ఏజ్ తో కూడా సంబంధం లేకుండా వస్తున్నాయి కూడా. దానివల్ల ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ప్రెగ్నెన్సీకి ఛాన్సెస్ ఉంటుందా? ఒకవేళ ఉంటే ఎంతవరకు ఉండొచ్చు?
సో యూట్రస్లో కంతుల్ని ఫైబ్రాయిడ్స్ అంటాం. ఇవి టోటలీ హార్మ్లెస్ కంతులు. అన్ని ఏజ్ గ్రూప్లో చూస్తాము. పెళ్ళి అవ్వడం అవ్వడంతో అవ్వకపోవడంతో సంబంధం లేదు. అన్ని రకాల ఏజ్ గ్రూప్స్ అంటే మెయిన్గా రీప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్ అంటే పిల్లలు కలిగే వయసు మహిళలు ఎక్కువగా చూస్తూ ఉంటాం. సో అది కూడా అగైన్ హార్మోన్స్, జెనెటిక్ రీజన్స్ వల్లనే వస్తూ ఉంటుంది. ఈస్ట్రోజన్ కంటెంట్ హై ఉండడం వల్ల వస్తుంది. అందులోనూ మల్టిపుల్ ఫైబ్రాయిడ్స్ అనేది ఒకటైతే just one or two fibroids అనేది ఒక ఒక condition. So whatever it is, fibroids ఉన్న వాళ్ళకి ప్రెగ్నెన్సీ వస్తుందా అంటే కొంచెం కష్టం అవుతుంది. సో ప్రెగ్నెన్సీ రావడం ఒక ఒక ప్రాబ్లం అవుతే వాళ్ళు ప్రెగ్నెన్సీ నిలవడం అంటే మిస్క్యారేజ్ ఛాన్సెస్ కొంచెం ఎక్కువగా ఉంటాయి.
అబార్షన్ లాంటిది.
ఎస్, మిస్క్యారేజెస్ తర్వాత ప్రీటర్మ్ డెలివరీస్ యూట్రైన్ ఫైబ్రాయిడ్స్ ఉన్న వాళ్ళకి కొంచెం ఎక్కువ రిస్క్ ఉంటుంది.
అంటే మళ్ళీ ఆ గర్భసంచి కణితులు కూడా క్యాన్సర్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉండొచ్చా మేడం?
సో అన్ని కంతులు క్యాన్సర్ అవ్వవు. మోస్ట్లీ ఫైబ్రాయిడ్స్ అనేవి అసలు చాలా చాలా తక్కువ, వన్ పర్సెంట్ ఛాన్స్ మాత్రమే ఉంటుంది క్యాన్సర్ కింద మారడానికి. సో వాటిని జస్ట్ మయోమెక్టమీ ఒక సర్జరీ ద్వారా అవి సైజుని బట్టి వాళ్ళు ఎంత ఏ విధమైన ఇబ్బంది కలుగజేస్తున్నారు దాన్ని బట్టి మనం సర్జరీ చేసుకొని తీసేసుకుంటే సరిపోతుంది.
ఓకే. ఇప్పుడు ఇందాక మీరు ఒక మాట అన్నారు, పీసీఓడికి శాశ్వత పరిష్కారం లేదు, ట్యాబ్లెట్స్తో మేనేజ్ చేయొచ్చు అని. ఆ పీసీఓడికి వాడే ట్యాబ్లెట్స్ భవిష్యత్తులో వాళ్ళకి ఏమన్నా ఇబ్బంది కలగవచ్చా?
సో పీసీఓడికి మనం ఇచ్చే ట్రీట్మెంట్ రెండు రకాలుగా ఉంటుంది.
ఓకే.
ఒకటేమో వాళ్ళ లోపల హార్మోన్స్ని బ్యాలెన్స్ చేయడానికి కొన్ని మెడిసిన్స్ పెడతాము. మోస్ట్లీ అవి ఓరల్ కాంట్రసెప్టివ్ పిల్స్ ఉంటాయి.
ఓకే.
అవి ఎక్కువ రోజులు అవసరం ఉండదు. ఒక అంటిల్ అంటే వాళ్ళ హార్మోన్స్ సెట్ అయిపోయి వాళ్ళకి మళ్ళీ పీరియడ్స్ వచ్చేస్తున్నాయి ఆటోమేటిక్గా అంటే మనం స్టాప్ చేయొచ్చు. అలా కాకుండా ఈ మిగతా వాళ్ళ కో ఎగ్జిస్టింగ్ కండిషన్స్ అంటాము.
ఓకే.
ఒకవేళ థైరాయిడ్ ఉంటే థైరాయిడ్ని కరెక్ట్ చేసుకోవడము, హైపర్ ప్రొలాక్టినిమియా ఉంటే దాన్ని కరెక్ట్ చేసుకోవడం అలా, అండ్ ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచడానికి మెట్ఫార్మిన్ లాంటి కొన్ని డ్రగ్స్ పెడతాము. ఏదైనా కూడా కొన్ని రోజుల వరకే. అల్టిమేట్గా వాళ్ళు diet, healthy life style, proper sleep and exercise, stress ఫ్రీగా ఉండడం, వీటి వల్లనే ఎక్కువ రోజులు PCOD అనేది కంట్రోల్లో ఉంటుంది.
ఇంకొకటి కూడా కొంతమంది మహిళల్లో ట్యూబింగ్స్ ఉంటాయి కదా యూట్రస్కి రెండు వైపులా. కొంతమంది మహిళలు ఒకే ట్యూబింగ్ ఉండడం జరుగుతుంది, కొంతమంది ఏమో క్లోజ్ అవ్వడం జరుగుతుంది ఇంకోటి. సో ఒకే ట్యూబింగ్ ఉంటే అసలు ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఉంటుంది అసలు?
డెఫినెట్లీ ఉంటుంది. వన్ ట్యూబ్తో కూడా కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఉంటుంది. కాకపోతే వాళ్ళకి వేరే ఆరోగ్య సమస్యలు అంటే వేరే సమస్యలు, ఈ సేమ్ PCOD కానీ గర్భసంచిలో కంతులో లేకపోతే హార్మోనల్ ఇష్యూస్ ఏమీ లేదు అంటే కనుక డెఫినెట్లీ వన్ ట్యూబ్తో కూడా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఓకే మేడం, మహిళల్లో కొన్ని క్యాన్సర్స్ రావడం జరుగుతుంది, ముఖ్యంగా బ్రెస్ట్ క్యాన్సర్ అయితే గర్భాశయ క్యాన్సర్ ఇట్లా. సో మహిళల్లో అసలు క్యాన్సర్ ఏ ఏ టైప్ ఆఫ్ క్యాన్సర్ ఎక్కువ రావచ్చు అంటారు అసలు?
సో ప్రస్తుతం ఉన్న స్టాటిక్స్ని స్టాటిస్టిక్స్ని బట్టి చూస్తే breast cancer is the most commonest, followed by cervical cancer. ఇండియాలో అయితే cervical cancer is the most commonest cancer.
Okay, జాగ్రత్తలు ఏంటి అసలు ఏమైనా తీసుకోవచ్చా?
ఓకే, సో మనకి ఇప్పుడు చాలా రకాల టెస్ట్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. క్యాన్సర్ని ముందుగానే గుర్తించగలిగే టెస్ట్ చాలా ఉన్నాయి. దాన్ని మనం క్యాన్సర్ స్క్రీనింగ్ అంటాం.
ఓకే.
సో బ్రెస్ట్ క్యాన్సర్ లేదా రొమ్ము క్యాన్సర్ గుర్తించడానికి మ్యామో నలభై దాటిన మహిళలందరూ ఖచ్చితంగా ఇయర్లీ వన్స్ మ్యామోగ్రఫీ అనే టెస్ట్ చేయించుకోవాలి. అండ్ దాంతోపాటు బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ అంటే వాళ్ళ బ్రెస్ట్ని వాళ్ళే సొంతంగా ఎగ్జామిన్ చేసుకొని ఏమైనా చిన్న చిన్న కంతుల్లాగా లేకపోతే స్కిన్లో ఏదైనా తేడాలు, నిప్పుల్ డిశ్చార్జ్ అలా ఏదైనా ఉంది అంటే వెంటనే డాక్టర్ని సంప్రదించడం. అండ్ సర్వైకల్ క్యాన్సర్ వస్తే ప్యాప్స్మియర్ అనే టెస్ట్ ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి ఖచ్చితంగా చేయించుకోవాలి. అండ్ సర్వికల్ క్యాన్సర్ ప్రివెంట్ చేయడానికి ఇప్పుడు మనము నైన్ టు లెవెన్ ఇయర్స్ నుంచే హెచ్పివి వ్యాక్సినేషన్ ఇస్తున్నాం. సో అది ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు అందరూ అందరు మహిళలు ఖచ్చితంగా తీసుకోవాలి. సో దానివల్ల కూడా మనం సర్వైకల్ క్యాన్సర్ ప్రివెంట్ చేయొచ్చు. అండ్ మూడోది ఎండోమెట్రియల్ క్యాన్సర్ కూడా ఈ మధ్య ఎక్కువగానే చూసాం, అంటే గర్భాశయ క్యాన్సర్. అది ఎండోమెట్రియల్ క్యాన్సర్ గుర్తించడానికి మెయిన్గా మనం అల్ట్రాసౌండ్, పెల్విస్ అల్ట్రాసౌండ్ చేస్తున్నప్పుడు ఎండోమెట్రియల్ థిక్నెస్ అంటే మెనోపాజ్ దాటిన వాళ్ళకి ఎండోమెట్రియల్ థిక్నెస్ ఇంక్రీజ్ అయినా, లేకపోతే ఒకసారి మెనోపాజ్ అన్న తర్వాత మళ్ళీ బ్లీడింగ్ కనిపించడము, ఇవన్నీ ఉన్నప్పుడు వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అవుతే దాన్ని డెవలప్ చేసుకోవడానికి మనకి అవకాశం ఉంది.
మేడం, ఇప్పుడు పెళ్ళైన వాళ్ళు ఎక్కువ ఇన్ఫర్టిలిటీ సమస్య వస్తుంది కదా, సో ఆ ఇన్ఫర్టిలిటీ సమస్య ఉన్న వాళ్ళు ఎక్కువ ఐవీఎఫ్కి పోతా ఉన్నారు. వాళ్ళ ఐవీఎఫ్కి పోవాల్సిందేనా, లేకపోతే న్యాచురల్ గా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ వాళ్ళకి ఏమన్నా ఉన్నాయా అసలు?
సో సంతానలేమి సమస్యతో బాధపడుతున్న కపుల్స్ అందరికీ ఏమి ఐవీఎఫ్ లాంటి ఖరీదైన ట్రీట్మెంట్ అవసరం లేదు. సో ఇద్దరినీ కలిపి ఎవాల్యుయేట్ చేసుకొని అసలు ఏంటి రీజన్, ఓకే వాళ్ళకి ప్రెగ్నెన్సీ రాకపోవడానికి రీజన్ ఏంటి అనేది ఎవాల్యుయేట్ చేసుకొని స్టెప్ వైజ్ మేనర్లో మనం వెళ్ళాలి, ఓకేనా? సో ఫస్ట్ ఎగ్ రిలీజ్ అవ్వడానికి మెడిసిన్స్ ఇస్తాము. దా దాంతో అవ్వలేదు అంటే ఐయుఐ అని ఒక ప్రొసీజర్ ఉంటుంది. అంటే భర్త వీర్యంని డైరెక్ట్గా యూట్రస్లో పెట్టడం, ఓకే, అది చాలా సింపుల్ ప్రొసీజర్. దాంతో కూడా కన్సీవ్ అవ్వలేదు అంటే అప్పుడు చివరిగా మనం చేసేది ఐవీఎఫ్, ఇన్ విట్రో ఫర్టిలైజేషన్ లేదా టెస్ట్ ట్యూబ్.
ఐవీఎఫ్.
అంతేగాని ప్రెగ్నెన్సీ రావట్లేదని ప్రతి ఒక్కరికి ఏమీ ఐవీఎఫ్ అవసరం ఉండదు. యాక్చువల్గా కూడా కొన్ని వాళ్ళకి అండర్లైన్ కండిషన్స్ అంటే ఇది ప్రాబ్లం అని దాన్ని కరెక్ట్ చేస్తే న్యాచురల్గా కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ కూడా బాగానే ఉంటాయి.
ఒక మహిళా స్త్రీ పెళ్ళైన తర్వాత ఎన్ని ఇయర్స్ వరకు న్యాచురల్ ప్రెగ్నెన్సీ కోసం వెయిట్ చేయొచ్చు? ఒకవేళ ఎన్ని ఇయర్స్ వరకు అవ్వకపోతే ఇన్ఫర్టిలిటీ సమస్య ఉందని తను అనుకోవచ్చు అసలు?
ఓకే, ఇక్కడ మనం కపుల్ అనాలి. ఎవరైనా కపుల్ పెళ్ళైన తర్వాత మినిమం వన్ ఇయర్ అనేది వెయిటింగ్ పీరియడ్. అంటే వాళ్ళు న్యాచురల్గా రెగ్యులర్గా కలుస్తూ ఉన్నప్పుడు వన్ ఇయర్ వరకు కూడా ప్రెగ్నెన్సీ రాకపోతే అప్పుడు వాళ్ళని ఇన్ఫర్టిలిటీ లాగా మనం చెప్తాం. అప్పుడు they have to start evaluation. అంతకంటే ముందు అవసరం.
ఇప్పుడు మధ్య వయసు ఉన్న ప్రతి వారికి కొంతమంది హెవీ బ్లీడింగ్ అవుతుంటుంది కదా, వాళ్ళందరికీ హిస్టరెక్టమీ గర్భసంచి తీసేసే ఆపరేషన్ అవసరం అసలు?
అధిక రక్తస్రావం లేదా హెవీ మెన్స్ట్రువల్ బ్లీడింగ్ ఉన్న ప్రతి మహిళకి కూడా ఏదైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళగానే యూట్రస్ తీసేసుకోవాలమ్మా అని చెప్తూ ఉంటారు.
అవును.
బట్ చాలా మందికి, ట్రస్ట్ మీ, చాలా మందికి ఎయిటీ పర్సెంట్ వాళ్ళకి ఆ సర్జరీ అవసరం ఉండదు. చిన్న చిన్న కరెక్షన్స్, వాళ్ళకి ఏదైనా హార్మోన్స్ ఇష్యూ ఉంటే దాన్ని కరెక్ట్ చేయడము, లేకపోతే ఎక్కువ వెయిట్ ఉంటే వెయిట్ లాస్ అవ్వడము, ఇలా కొన్ని ట్రీట్మెంట్స్ ఇవ్వడం ద్వారా సర్జరీని పూర్తిగా మనం ప్రివెంట్ చేయొచ్చు. సో అన్ని రకాల మెడికల్ ట్రీట్మెంట్స్ వాడినా కూడా వాళ్ళకి సమస్య సాల్వ్ అవ్వట్లేదు అని అంటే then మనం హిస్టరెక్టమీ లేదా గర్భసంచిని తీసేసే ఆపరేషన్ గురించి ఆలోచించాలి.
ఓకే, తీసేసేయాలి. అది ఇందాక మనం మొదలు మాట్లాడుతున్నప్పుడు PCOD అనేది ఉంది కదా, అసలు PCOD ఉన్న మహిళకి ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఉంటుందా అసలు? ఉంటే ఎంతవరకు ఉండొచ్చు అసలు?
సో PCOD సమస్య ఉన్న వాళ్ళకి ప్రెగ్నెన్సీ రావడం అనేది కష్టంగా ఉంటుంది. ఎందుకంటే దాని మెయిన్ ప్రాబ్లమే ఎగ్ రిలీజ్ అవ్వకపోవడం.
ఓకే,
సో ఎగ్ రిలీజ్ అవ్వకపోవడం వల్ల ఫర్టిలైజేషన్ అయ్యే ఛాన్స్ ఉండదు అండ్ ప్రెగ్నెన్సీ రావడం కూడా కొంచెం కష్టం అవుతుంది. సో ఎవరైతే ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేస్తూ ఉన్నారో PCOD ఉన్న మహిళలు, వాళ్ళు కొంతవరకు న్యాచురల్గా ట్రై చేసి ఆ తర్వాత వెంటనే మెడిసిన్స్ ఎగ్ రిలీజ్ అవ్వడానికి మనం కొన్ని మెడిసిన్స్ ఇస్తాం, వాటి ద్వారా కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
పీసీ ఓవరీలో PCOD సమస్య వస్తుందా, ఇంకేమైనా ఆ సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయా అసలు?
సో ఓవరీస్లో PCOD అనే కాకుండా ఎండోమెట్రియోటిక్ సిస్ట్ అని అంటారు, చాక్లెట్ సిస్ట్ అని కూడా అంటారు అది. అండ్ కొన్ని రకాల సింపుల్ సిస్ట్ అంటే జస్ట్ వాటర్ ఫిల్డ్ సిస్ట్ కూడా వస్తూ ఉంటుంది. సో కానీ endometriotic chocolate cyst are most common.
Okay, ఆ సిస్ట్ అనే దానికి సర్జరీ చేయాల్సిందేనా మేడం?
సో సిమ్టమ్స్ని బట్టి తర్వాత సైజుని బట్టి సర్జరీ అవసరమా లేదా అనేది డిసైడ్ చేస్తాం. ఇప్పుడు వాళ్ళకి ఆ సిస్ట్ వల్ల డర్మాయిడ్ సిస్ట్ కూడా ఉంటుంది, అంటే కొంచెం యంగ్ ఫీమేల్స్లో డర్మాయిడ్ సిస్ట్ ఉంటాయి.
ఓకే
సో ఇవన్నీ సివియర్ పెయిన్ వస్తుంది అనమాట. సో ఈ పెయిన్ఫుల్ పీరియడ్స్ ఉండడం లేదా సిస్ట్ వల్ల వాళ్ళకి విపరీతమైన పెయిన్ వచ్చినప్పుడు ఎమర్జెన్సీలో మనం సర్జరీ చేస్తాం.
ఓకే.
లేదా వాళ్ళకి ఈ సిస్ట్ వల్ల ప్రెగ్నెన్సీ రాలేకపోతుంది అన్నప్పుడు కూడా సర్జరీ అవసరం ఉంటుంది.
ఒకవేళ ఈ సిస్ట్ సర్జరీ ఏదైతే ఉందో మేడం, ఆ సర్జరీ చేస్తే ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఉంటాయా అసలు?
సో రెండు రకాలుగా ఉంటుంది. డర్మాయిడ్ సిస్ట్ లేకపోతే only water filled serous cyst adenoma ఇలాంటి సిస్ట్లు ఉన్న వాళ్ళకి ఒక్కొక్కసారి సిస్ట్తో పాటు ఓవరీని కూడా రిమూవ్ చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది. అంటే ఓవరీ అనేది వాళ్ళకి మొత్తం ఉండకుండా సిస్టే ఉంటుంది. సో అప్పుడు ఓవరీని కూడా తీసేయాలి. అప్పుడు ఇంకొక వైపు ఓవరీ ఉంటుంది కాబట్టి ప్రాబ్లం లేదు. అదే ఎండోమెట్రియోటిక్ సిస్ట్ అయితే మనం చేసేదే ఆ ఎండోమెట్రియోసిస్ అనే బ్లడ్ ఫిల్డ్ సిస్ట్ని తీసేయడం వల్ల ఎగ్స్ రిలీజ్ అయ్యే ఛాన్స్ని మెరుగుపరచడానికని మనం ఆ సర్జరీ చేస్తాం. సో ప్రెగ్నెన్సీ వస్తుంది వాళ్ళకి ఆ సర్జరీ చేయడం వల్ల.
చాలా మంది పీరియడ్స్ పోస్ట్ పోన్ చేయడానికి పిల్స్ వాడుతూ ఉంటారు, వాటి మీద మీ అభిప్రాయం ఏంటి అసలు? ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయా?
నా క్లినిక్కి ఆల్మోస్ట్ ఎవ్రీడే దీనికోసం పీరియడ్ పోస్ట్పోన్ చేయాలి, నాకు ఆ పూజ ఉంది లేకపోతే ఈ ట్రిప్ ఉంది అని చెప్పేసి ప్రిస్క్రిప్షన్ ఇవ్వమని అడుగుతూ ఉంటారు. నా దగ్గరికి వచ్చే వాళ్ళు ఒకటి రెండే, కానీ సొంతంగా వేసుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. సో ఏదైనా కూడా పీరియడ్ పోస్ట్పోన్ చేయడానికి మెడిసిన్స్ వేయడము అంత మంచి విషయం అయితే కాదు. అంటే ఏదో like once in a year చాలా ఇంపార్టెంట్ ఈవెంట్ ఉంది లైక్ పెళ్ళి, ఓకే, అప్పుడు వేసుకుంటే పర్వాలేదు. కానీ ఎవ్రీ మంత్ పోస్ట్పోన్ చేయడము లేకపోతే చాలా ఇయర్లో ఒక త్రీ ఫోర్ టైమ్స్ అదే పనిగా వేసుకుంటూ ఉండడం వల్ల డెఫినెట్లీ సమస్యలు అయితే ఉంటాయి.
అసలు ఎలాంటి సమస్యలు ఉండొచ్చు అంటారు మేడం అసలు ఆ పిల్స్ వాడడం వల్ల?
సో మెయిన్గా మనం ఏదైతే పీరియడ్ పోస్ట్పోన్ చేయడానికి యూజ్ చేసే మెడిసిన్ హార్మోన్ పిల్స్ ఉంటాయి. అవి మన బాడీలో మన న్యాచురల్ హార్మోన్స్ని సప్రెస్ చేసి పీరియడ్ రాకుండా ఆగిపోవడానికి లేదా డిలే చేయడానికి హెల్ప్ చేస్తాయి. సేమ్ అదే మెథడ్ అంటే అదే మనకి సమస్య అయిపోతుంది. ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం వాళ్ళకి మొత్తం హార్మోన్ లోపల న్యాచురల్ హార్మోన్స్ అన్నీ డిస్టర్బ్ అయిపోయి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అవడము, లేకపోతే ఇర్రెగ్యులర్ బ్లీడింగ్ అవ్వడం. ఎవ్రీ మంత్ మనకి థర్టీ డేస్ ట్వంటీ ఎయిట్ డేస్కి రావాల్సిన సైకిల్ మంత్లో టూ త్రీ టైమ్స్ బ్లీడింగ్ ఇర్రెగ్యులర్గా అయిపోవడం, హెవీ బ్లీడింగ్ లేదా క్రాంప్స్ అంటే పెయిన్ఫుల్ పీరియడ్స్, ఇవన్నీ ఇష్యూస్ వస్తాయి. అండ్ కొన్నిసార్లు the same pills deep vein thrombosis అంటే డీవీటీ, మనం ఈ మధ్య చూసాము ఒక అమ్మాయి చనిపోవడం కూడా, బ్లడ్ రక్తనాళాలు బ్లడ్ క్లాట్ అవ్వడం వల్ల చనిపోవడం.
అవును. ఓకే.
అంటే అది అందరికీ అవ్వదు, ఎవరికైతే హై రిస్క్ ఉంటుందో వాళ్ళ వాళ్ళలో ఆ బ్లడ్ క్లాట్ అవ్వడం వల్ల ఇష్యూస్ వస్తాయి. అండ్ కొన్ని రకాల కండిషన్స్ లైక్ మైగ్రేన్ అలా ఉన్న వాళ్ళకి ఈ పిల్స్ అనేవి మంచిది కాదు. సో వాళ్ళు వాళ్ళ కండిషన్ని అన్నీ చూసుకొని, అంటే వాళ్ళకి నిజంగా సూటబులా కాదా, ఇస్తే ఒకవేళ ఎన్ని డేస్ ఇవ్వచ్చు, ఎంత డోసేజ్ ఇవ్వాలి అనేది డాక్టర్ ప్రిస్క్రిప్షన్తో తీసుకోవడం బెటర్.
ఈ రోజుల్లో చాలా మంది కొన్ని కొన్ని కారణాల వల్ల అబార్షన్ చేపిస్తూ ఉంటారు. సో వీళ్ళకి ఎక్కువ అబార్షన్ చేపించిన తర్వాత తర్వాత ఫ్యూచర్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయి అసలు?
సో డెఫినెట్లీ ఉంటాయి. ఎంటీపీస్ అంటే మనం మెడికల్ లాంగ్వేజ్లో M T P or medical termination of pregnancy అంటాము. సో మల్టిపుల్ టైమ్స్ ఎవరైతే ఎంటీపీస్ చేయించుకుంటారో వాళ్ళకి టూ థింగ్స్ అవుతాయి. ఓకే, యూట్రస్లో ఇన్ఫెక్షన్ ఛాన్సెస్ ఎక్కువగా ఉండడం, అండ్ అది ఎంటీపీ కనుక అవ్వకపోతే సర్జికల్ అంటే డిఎన్సి క్లీనింగ్ చేస్తాం. సో దీనివల్ల వాళ్ళు తర్వాత నిజంగా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసినప్పుడు మిస్క్యారేజ్ అవ్వడము, లేకపోతే అసలు ప్రెగ్నెన్సీ అందకపోవడం, ఇవన్నీ ఉంటాయి. దీని అన్నిటికన్నా ఎక్కువ రిస్కీ థింగ్ ఏంటంటే హెవీ బ్లీడింగ్ అవ్వడం వల్ల ఒక్కొక్కసారి ప్రాణాంతకం కూడా అవ్వచ్చు. అబార్షన్ అనేది always very very risky. So ప్రివెంటివ్ మెజర్స్ అంటే ప్రెగ్నెన్సీ రాకుండా జాగ్రత్త పడడమే ఎక్కువ శ్రేయస్కరం, ఇన్స్టెడ్ ఆఫ్ గోయింగ్ ఫర్ ఇట్లా మల్టిపుల్ టైమ్స్ అబార్షన్స్ కన్నా కూడా.
ఓకే.
ఇప్పుడు what are the best methods for preventing?
కొత్త పెళ్ళైన కపుల్స్ కొంతమంది కొన్ని రోజుల వరకు ప్రెగ్నెన్సీ వద్దనుకుంటారు. వాళ్ళకి అనుకోకుండా ప్రెగ్నెన్సీ అవుతూ ఉంటుంది కదా. ఒకవేళ ప్రెగ్నెన్సీ అవ్వకుండా ఉండడానికి వాళ్ళు తీసుకున్న జాగ్రత్తలు ఏంటి?
ఎవరైనా ప్రెగ్నెన్సీ వద్దు అనుకుంటే చాలా రకాల మెథడ్స్ మనకి అవైలబుల్గా ఉన్నాయి. Condoms are the most common and safest method, and అందరూ అందుబాటులో ఉండి అందరూ యూజ్ చేసుకోగలిగేది. ప్లస్ కాండోమ్స్ వల్ల యూజ్ ఏంటి అంటే, అడిషనల్ అడ్వాంటేజ్ ఏంటి అంటే, ఎస్టీడీస్ అంటే సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ని కూడా మనం ప్రివెంట్ చేయవచ్చు. లైక్ హెచ్ఐవి, హెచ్పి హెపటైటిస్ లాంటి డిసీజెస్ కూడా ప్రివెంట్ అవుతాయి. సరే, ఇది కాకుండా మనకి పిల్స్, ఓరల్ కాంట్రసెప్టివ్ పిల్స్ అంటే ఎవ్రీడే వేసుకునే టాబ్లెట్స్, ఇంజెక్షన్స్, తర్వాత కాపర్ టీ అంటే గర్భాశయంలో యూట్రస్ లోపల ఒక చిన్న డివైస్, కాపర్ కంటైనింగ్ డివైస్ పెడతాము. సో దాని ద్వారా ఫైవ్ ఇయర్స్ వరకు ప్రెగ్నెన్సీ రాకుండా చూసుకోవచ్చు. ఇంకా ఇంప్లాంట్స్ ఉంటాయి, కొన్ని రకాల ఇంప్లాంట్స్ స్కిన్ కింద పెడతాము, అవి కూడా యూజ్ చేయొచ్చు. అంటే వాళ్ళ ప్రిఫరెన్సెస్ని బట్టి వాళ్ళకి ఏది బెటర్గా సూట్ అవుతుంది అనేది డాక్టర్ డిసైడ్ చేసి అడ్వైస్ చేస్తారు. బట్ ప్రెగ్నెన్సీ వచ్చి దాన్ని ఎంటీపీ are abortion చేసేదానికన్నా ప్రివెంటివ్ స్టెప్స్ తీసుకోవడం ఆల్వేస్ బెటర్.
ఇప్పుడు మీరు ఆ ప్రికాషన్ చెప్పారు కదా, అందులో కాపర్ అని పిల్స్ అని ఇంకో ఇంకొకటి చెప్పారు కదా. అసలు కాపర్ వాడడం వల్ల మళ్ళీ ఫైవ్ ఇయర్స్ వరకు ఏం చెప్పారు మీరు? ఫైవ్ ఇయర్స్ తర్వాత ప్రెగ్నెన్సీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అసలు మళ్ళీ?
సో అందరూ ఏమి ఫైవ్ ఇయర్స్ వరకు ఉంచుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వాళ్ళు వన్ ఇయర్ గ్యాపే తీసుకోవాలి అనుకుంటూ ఉంటే వన్ ఇయర్ తర్వాత దాన్ని తీసేయచ్చు, వెంటనే ప్రెగ్నెన్సీ వస్తుంది, ప్రెగ్నెన్సీకి ఏమి ఇష్యూ ఉండదు.
ఓకే, కాపర్ అని చెప్పారు కదా, కాపర్ వల్ల సైడ్ ఎఫెక్ట్ సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా అసలు?
కాపర్టీ వల్ల టూ మేజర్ సైడ్ ఎఫెక్ట్స్, ఒకటేమో బ్లీడింగ్ కొంచెం హెవీగా అవ్వడం లేదా ఇన్ఫెక్షన్ రావడం. ఈ టూ రీజన్స్ని ఈ టూ మేజర్ రీజన్స్ వల్ల ఎక్కువ మంది కాపర్టీ పెట్టుకోవడానికి సందేహిస్తూ ఉంటారు.
ఓకే,
బట్ అవన్నీ కూడా మనం మెడిసిన్స్ ద్వారా మేనేజ్ చేయొచ్చు.
మీరు ఒక ప్రముఖ గైనకాలజిస్ట్ డాక్టర్గా న్యాచురల్ ప్రెగ్నెన్సీకి కపుల్స్కి ఎలాంటి సలహాలు ఇవ్వాలనుకుంటున్నారు?
Very nice question. So ఎవరైతే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తున్న కపుల్స్ ఉంటారో బోత్ వైఫ్ అండ్ హస్బెండ్ కూడా హెల్దీ లైఫ్ స్టైల్ అనేది మెయింటైన్ చేయాలి. ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయడానికి త్రీ మంత్స్ ముందు నుంచి ఇద్దరు కూడా ఫోలిక్ యాసిడ్ అనేది యూజ్ చేయడం స్టార్ట్ చేయాలి. దానివల్ల ఎగ్స్ మంచి క్వాలిటీ ఉండడంతో పాటు ఫ్యూచర్లో బేబీస్ కూడా హెల్తీ బేబీస్ పుట్టడానికి ఎక్కువ అవకాశం ఉంది. న్యాచురల్గా కన్సీవ్ అవ్వాలి అని అంటే ఇది ఆన్సర్ ఎక్కువ మందికి నచ్చకపోవచ్చు, ఎర్లీగా పెళ్లి చేసుకోవాలి. ఈ మధ్యకాలంలో పెళ్ళిని కెరీర్ అని ఇంకా వేరే వేరే విషయాల్లో డిలే చేస్తుంది. అండ్ మరీ ముఖ్యంగా అమ్మాయిలు కెరీర్ ఓరియంటెడ్ ఉండడం వల్ల ప్రెగ్నెన్సీ మ్యారేజ్ని థర్టీస్లోకి పుష్ చేయడం, అందులోనూ మళ్ళీ ప్రెగ్నెన్సీని ఇంకా డిలే చేయడం వల్ల న్యాచురల్గా కన్సీవ్ అయ్యే అవకాశాలు తగ్గిపోతూ ఉన్నాయి. So early marriage is better. అంటే ట్వంటీస్లో ఉండే ఎగ్స్ క్వాలిటీ మనకి థర్టీస్లో ఉండదు. సో ఎంత ఎర్లీగా పెళ్ళి అండ్ కిడ్స్ని ప్లాన్ చేస్తే న్యాచురల్గా కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ కూడా అంత ఎక్కువగా ఉంటాయి. అండ్ వేరే లైక్ హ్యాబిట్స్, ఆల్కహాల్ కానివ్వండి, స్మోకింగ్, ఇవి ఇద్దరు కూడా ఖచ్చితంగా అవాయిడ్ చేయాలి. ఎక్కువ స్ట్రెస్ ఫ్రీ లైఫ్ స్టైల్ ఉండేలాగా చూసుకోవాలి. అండ్ రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయడము, కపుల్ ఇద్దరు కూడా పెళ్ళి అంటే ఒక నెక్స్ట్ ప్లాన్ బేబీ లాగా పెట్టుకోకుండా ఫస్ట్ వాళ్ళిద్దరు మంచి ర్యాపోర్గా ఒక అండర్స్టాండింగ్తో ఉంటే బేబీ అనేది ఆటోమేటిక్గా ఒక బై ప్రోడక్ట్.
ఓకే, ఇప్పుడు ఉన్న బిజీ లైఫ్ లో మీరు థర్టీ ఇయర్స్ వరకు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ పెళ్లి చేసుకోవట్లేదు. సో దానివల్ల ప్రెగ్నెన్సీ ఎఫెక్ట్ పడుతుంది అంటున్నారు కదా. సో థర్టీ ఇయర్స్ తర్వాత పెళ్లి చేసుకుంటే ప్రెగ్నెన్సీ అసలు ఎంతవరకు ఛాన్సెస్ ఉంది అవు- అవుతుంది? అసలు ఎంత ఎంతవరకు ఛాన్సెస్ ఉంది అవడానికి?
డెఫినెట్లీ థర్టీస్ తర్వాత కూడా ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఉంటాయి, బట్ కంపారిటివ్లీ తక్కువ ఉంటుంది.
ఓకే,
ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం గురించి కన్నా ప్రెగ్నెన్సీలో వచ్చే ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి. సో బీపీ, ప్రెగ్నెన్సీలో వచ్చే బీపీ, లేకపోతే షుగర్, డయాబెటీస్, జెస్టేషన్ డయాబెటీస్, ఇవన్నీ థర్టీస్లో ఎక్కువగా చూస్తాం. అండ్ థర్టీస్లో కన్సీవ్ అవుతున్న వాళ్ళ బేబీస్కి క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్ లైక్ డౌన్ సిండ్రోమ్, ఇంకా ఇతర క్రోమోజోమల్ డిజార్డర్స్ ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే మదర్ ఏజ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్.
ప్రస్తుతం మహిళలు ఎక్కువ ఐవీఎఫ్ వెళ్తూ ఉంటారు కదా. సో ఆ ఐవీఎఫ్ వెళ్ళడానికి సరైన ఏజ్ ఏమైనా ఉంటుందా? ఒకవేళ ఫార్టీ ఇయర్స్ తర్వాత ఐవీఎఫ్ చేయించుకుంటే ఆ ప్రెగ్నెన్సీ నిలబడుతుంది అసలు?
సో ఐవీఎఫ్కి upper age limit for women it is యాభై సంవత్సరాలు అండ్ మగవాళ్ళు fifty five years in India. మరి నిలబడుతుందా లేదా అంటే చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఐవీఎఫ్ చేసే ప్రొసీజర్ it's big, అంటే చాలా క్లిష్టమైన ప్రొసీజర్. దాని తర్వాత అది నిలబడటానికి మనం సపోర్టివ్ మెడికేషన్స్ అవన్నీ ఇస్తాం. కాకపోతే ఏంటంటే ఏజ్ వల్ల బేబీలో కొన్ని ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది. సక్సెస్ రేట్ కూడా ఖచ్చితంగా కంపారిటివ్లీ అంటే థర్టీస్లో చేసే ఐవీఎఫ్స్కి, ఫార్టీస్లో చేసే ఐవీఎఫ్స్కి, ఫిఫ్టీస్లో చేసేదానికి చాలా చాలా తేడా.